కిచెన్ రూమ్ క్లీన్ చేస్తున్నావా? చెయ్యి. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను కదా, అక్కడ టేబుల్ పెట్టుకొని మెంబర్షిప్ కార్డులు రాస్తున్నారు. లైఫ్ టైం అంటే మనం చేసుకున్నంతకాలం వాకింగ్ చేసుకోవచ్చు ట్రాక్ మీద.
అదే.
1500 అంట, సంవత్సరానికి వచ్చి 300 అంట.
ఫస్ట్ 1500.
మొత్తం మనం లైఫ్ లాంగ్ మనం వాళ్ళ ట్రాక్లో మనం వాకింగ్ చేసుకోవచ్చు.
అదే.
సరే, ఎందుకులో సంవత్సరం తీసుకుందామని 300 కట్టా. రిసిప్ట్ కూడా ఇచ్చారు. మెంబర్షిప్ అనమాట. సంవత్సరానికి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఉంటుంది. మళ్ళీ ఏమైనా మీటింగ్లు ఉన్నా, అంటే ఇప్పుడు రిపబ్లిక్ డే కానీ ఆగస్టు 15 కానీ జెండా వందనానికి పిలుస్తారు మనల్ని.
బాగుంది.
మొన్న 4 రోజుల క్రితం వార్షికోత్సవాలు అంట, డ్యాన్సులు అన్నీ వేశారు. ఆ రోజు ఏంటంటే భోజనాలు అన్నీ పెట్టారు. నేను చూశాను, నాకు అప్పుడు టైం కుదరక వెళ్ళలేదు. చాలామంది ఉంటారు అక్కడ వాకింగ్ చేసేవాళ్ళు. ఎలగలేదు.
గ్యాస్ కింద కట్టేసి.
గ్యాస్ కట్టేసిందా? పెట్టు.
అదే తిప్పా. నైట్ గ్యాస్ కింద కట్టేయాలిగా.
కట్టేసాగా.
అదే కట్టేసి ఉంచుతుందా మర్చిపోయా.
పంచదారా?
పంచదార.
ఏం నీళ్ళే నువ్వే నవ్వుకుంటున్నావు? ముసి ముసి నవ్వులు.
ఏం లేదు.
ఏ తాగు టీ. హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడేనండి నేను వాకింగ్ నుంచి వచ్చాను. ఈరోజు రెడీగా ఉండి టీ పెట్టారు, తాగుతున్నామండి. ఈరోజు డైలీ రొటీన్ చూపిస్తామండి.
రా. సర్పేస్తున్నావా?
సరిపోయేస్తుంది లేదుగా, కావాలి.
ఇప్పుడు సరుకుల్లో తెచ్చుకుందాం. నిన్న వేసిన బట్టలు ఇప్పుడు మడత పెడుతున్నావా?
నేను ఆరేసా కదా, అవి తీసి మడత పెడుతున్నాను.
ఆ, ఆ,
మళ్ళీ ఇప్పుడు ఆ ఉతికిని ఆరేయాలిగా,
ఆ. అవి సాయంత్రం మడత పెడతావు.
ఖాళీ ఉండదు లేకపోతే.
అదే.
అవి మళ్ళీ సాయంత్రం రేపు మళ్ళీ లేకపోతే రేపు పొద్దున్న మడత వేస్తాను.
అంట్లు సర్దేస్తున్నావా?
అంట్లు తీసేసి అడ్డం ఉంది.
కూర వంటకి అడ్డుంటాయి, తీసి సర్దుకుంటే ఫ్రీగా ఉంటుంది.
ఎక్కువ చింతపండు పప్పుచారు నిన్న
చింతపండు నానేస్తున్నావా పప్పుచారుకి? ముద్దపప్పు మిగిలిపోయిందా?
ముద్దపప్పు మిగిలిందిగా పప్పుచారు పెట్టేస్తాం.
పెట్టేసి.
దొండకాయలు కోసుకుంటాం.
నాంతా ఉంటే దొండకాయలు కోసుకో. దొండకాయ వేపడానికి పప్పుచారు. ఏంటి దొండకాయలు కోస్తున్నావా?
దొండకాయ కూర చేద్దామని. వేపుడు వేపుడు చేస్తాం.
వేపుడా కూర?
ఎందుకంటే నిన్న చారు ముద్దపప్పు మిగిలింది, కొంచెం చారు పెట్టేస్తా. పప్పుచారు
పెట్టేసి దొండకాయ వేపుడా?
దొండకాయ వేపుడు చేసేస్తా.
ఉల్లిపాయ కట్ చేస్తున్నావా?
దొండకాయ కూరలోకి ఉల్లిపాయ కట్ చేస్తా. నిన్న ముద్దపప్పు మిగిలింది వేస్తున్నా.
ఇదిగో పాడు చేసుకోవటం, ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ చేసుకోవాలి. దొండకాయ వేపుడు పప్పుచారు ఈరోజు. కొంచెం కారం,
కొంచెం పసుపు, కొంచెం కారం.
కొంచెం ఉప్పు.
ఇలా కలిపేసి పెట్టేయడం. మరిగిపోయాక తాలింపు వేసేస్తా. కొంచెం తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
తాలింపులోకి.
తాలింపులోకి.
కరివేపాకు వేసావా?
వేసా, కరివేపాకు కూడా వేస్తా. వేగాక బెండకాయలు వేస్తా.
దొండకాయ, బెండకాయ కాదు.
దొండకాయ.
ఇది రైస్ కడుగుతున్నావా?
రైస్ కడుగుతున్నాను. అన్నం కూడా పెట్టేద్దాము.
అయిపోద్దిగా.
కూర అయ్యేలోపు ఈ బియ్యం నానతాయిగా, అన్నం పొయ్యి అంటించేస్తాను.
ఓకే.
దీంట్లో కొంచెం ఉప్పును పసుపు వేసేస్తాను. మగ్గిద్ది, తొందరగా మగ్గిద్ది.
పసుపు కూడా వేస్తావా?
వేస్తే కొంచెం బాగుంటుంది.
ఎండాకాలం ఎంటర్ అయిపోయింది, చెమటలు పట్టేస్తున్నాయి వంటగదిలో.
చాలా చెమటలు పట్టాయి.
ఈ ఎండాకాలం బాగా ఎక్కువ ఎండలు ఉంటాయి అంటే ఈసారి.
అవునా?
జాగ్రత్తగా ఉండాలి ఎండలకి.
పప్పుచారు మరుగుతుందిగా.
తాలింపు వేసేస్తావా?
తాలింపు వేసేస్తాను.
మంట తగ్గించు.
ఈ పప్పుచారు మొత్తం మరిగే కన్నా ఇలా మధ్యలో మరిగేటప్పుడు మనం తాలింపు వేసాం అనుకో, చక్కగా ఫ్లేవర్ అయిపోయి బాగుంటుంది.
తాలింపు వేస్తా. అదే.
ఆ మరిగేటప్పుడు బాగుంటుంది.
మళ్ళా సగం మరుగుద్ది కదా తాలింపు గింజల్లో, తాలింపులో టేస్ట్ వస్తుంది ఇంకా.
అవును.
మొత్తం మరిగినాక వేసి కన్నా ఇలాగా తాలింపు వేసిన తర్వాత కొంచెం మరగనిస్తే టేస్ట్గా ఉంటుంది చారు.
తాలింపులు.
కరివేపాక.
కరివేపాకు. కొంచెం జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఈ జీలకర్ర వేయి.
జీలకర్ర వేస్తే మంచి వాసన వస్తుంది, బాగుంటుంది చారు.
ఫ్లేవర్ బాగుంటుంది. రైస్ నానబెట్టావుగా?
రైస్ నానబెట్టాను.
ఇడ్లీ కూడా వేసుకుంటావా టిఫిన్గా?
ఇడ్లీ కూడా వేసేస్తాను.
కొంచెం కొంచెం మంట మంట వస్తుంది.
అది అందుకే మొత్తం వేయను.
కింద మంట కట్టేయాల్సింది. సరే, అయిపోయింది, కానీ ఒకసారి మంట వచ్చేస్తుంది.
మొత్తం వేయను. వచ్చిద్దనే నేను కొంచెం కొంచెం వేస్తాను.
జాగ్రత్త, కింద వచ్చి మీద పడతాయి.
అది.
మగ్గాలి, కొంచెం మంట తగ్గించు, మాడిపోద్ది. ఓ, మంట ఎక్కువ ఇచ్చావు, అందుకే అది మారుతుంది. మీడియం మీద మగ్గనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. వేస్తావు కారం? వెయ్యి.
కారం వేస్తాను. మళ్ళీ మగ్గాలి కదా. ఎక్కువ లేదు, కారం తక్కువ వేస్తాను.
చాలే. పిల్లలు.
ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి ఇడ్లీ పాత్రలు అడుగున. ఇప్పుడు ఇడ్లీ వేసుకోవాలి.
టిఫిన్కి ఇడ్లీ వేసుకుంటున్నారా? ఇడ్లీ ఈరోజు?
టిఫిన్ ఇడ్లీ.
ఓకే.
కానీ చాలా స్పీడ్గా తొందరగా అయింది ఇడ్లీ.
ఇందులోనా?
నిన్న పెట్టా కదా తెల్ల దానికన్నా ఈ స్టీల్
అదే అల్యూమినియం దానికన్నా స్టీల్ దాంట్లో స్పీడ్గా అవుతుంది.
అయింది.
దొండకాయ ఇప్పుడు అయిపోయిందా?
దొండకాయ వేపుడు చేసేసా, ఇడ్లీ వేసేసా, అన్నం పెట్టా, పప్పుచారు మరుగుతుంది.
ఒకసారి చూపించు, మరిగిందా? అయిపోయిందా?
అన్నం పప్పుచారు మరుగుతుంది. పప్పుచారు కూడా ఇంకో 5 నిమిషాలు అయితే అయిపోయింది.
చూడు ఒకసారి ఉప్పు అయి బాగున్నాయో.
సరిపోయింది.
చూసి అంటే వంట అంతా అయిపోయింది, ఇంటి పని అయిపోయింది. బాగుందా?
అంతా బాగుంది, బాగా సరిపోయింది.
5 నిమిషాలు మొత్తం అయిపోద్దా వర్క్? మొత్తం వర్క్ వాళ్ళ ఇంటి పని అంతా అయిపోయింది, వంట పని కూడా
మొత్తం పని అంతా అయిపోయింది. అయిపోయింది, వంట కూడా మరిగిపోయింది, అయిపోయినట్టే.
అయిపోయింది.
అయిపోయింది, చాలా ఈరోజు పని అయిపోయింది.
సరే అండి, ఇదిగోండి ఈ రోజుకి మా డైలీ రొటీన్ అయితే కంప్లీట్ అయ్యిందండి. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ
కామెంట్.
సజెషన్ మాకు తెలియజేయండి. ఓకే అండి, చాలా చాలా thanks అండి. మా వీడియోలు చూస్తున్నందుకు, కామెంట్స్ పెడుతున్నందుకు చాలా చాలా thanks అండి.